రైట్, మనకు ఒక Breaking News అందుతోంది. తెలంగాణ మంత్రివర్గంలో బెర్త్ కోసం మాదిగలు డిమాండ్ చేస్తున్నారు. మిగిలిపోయిన శాఖల్లో ఒకటి రెండు మాదిగలకు కేటాయించాలని పట్టుబడుతున్నారు. యాభై లక్షల మంది ఉన్న కమ్యూనిటీకి ప్రాతినిధ్యం వద్దా అని అడుగుతున్నారు మాదిగ వర్గ నేతలు. ఎంపీ ఎన్నికల్లో నాగర్ కర్నూల్, పెద్దపల్లి, వరంగల్ టికెట్లలో ఒక్కటి కూడా మాదిగలకు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్తో సహా రేవంత్ ని కలిశారు నలుగురు ఎమ్మెల్యేలు. సీఎం ని కలిసిన వాళ్లలో ఉన్నారు శ్యాముల్ తుంగతుర్తి, సత్యనారాయణ మానుకొండూరు నుండి, అలానే వేముల వీరేశం నకిరేకల్, లక్ష్మీకాంతరావు జుక్కల్ నుండి. ఈ నలుగురు రేవంత్ రెడ్డిని కలిశారు. నాదేం లేదు, వెళ్లి రాహుల్ సోనియాతో మాట్లాడమంటున్నారు రేవంత్. మరి మీరు హైకమాండ్ దగ్గర మాట్లాడితే నా మద్దతు ఉందంటూ రేవంత్ ఒక భరోసా ఇచ్చినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం టీవీ నైన్ స్క్రీన్ మీద ముఖ్యమంత్రి రేవంత్ కలిసిన మాదిగల నేతల్ని మనం చూస్తున్నాం. తెలంగాణ మంత్రివర్గంలో బెర్త్ కోసం మాదిగలు డిమాండ్ చేస్తున్నారు. మిగిలిపోయిన శాఖల్లో ఒకటి రెండు మాదిగలకు కేటాయించాలని వాళ్ళు పట్టుబడుతున్నారు. యాభై లక్షల మంది ఉన్న కమ్యూనిటీకి ప్రాతినిధ్యం కావాలని అడుగుతున్నారు మాదిగ వర్గ నేతలు. ఎంపీ ఎన్నికల్లో నాగర్ కర్నూల్, పెద్దపల్లి, వరంగల్ టికెట్లలో ఒక్కటి కూడా మాదిగలకు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం టీవీ నైన్ స్క్రీన్ మీద ముఖ్యమంత్రి రేవంత్ ని కలిసిన మాదిగ నేతల్ని చూస్తున్నాం. వాళ్ళంతా ఆ సీఎం ని కలిసి ఖచ్చితంగా ప్రాతినిధ్యం ఉండాలి, మాదిగల తరపున తమకు ప్రాతినిధ్యం ఉండాలనేసి వాళ్ళు సీఎం రేవంత్ రెడ్డిని అడిగిన విషయాన్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఒక లేఖ ద్వారా తమ విన్నపాన్ని తెలియజేశారు. అయితే ఆ తనదేమీ లేదు, వెళ్లి రాహుల్ సోనియాతో మాట్లాడండి, హైకమాండ్ దగ్గర మాట్లాడితే ఖచ్చితంగా నా మద్దతు ఉంటుంది అంటూ ముఖ్యమంత్రి భరోసా ఇచ్చినట్లు తెలుస్తోంది.